Okay sir. ఏ ఊరు సార్ మీది?
నర్సాపురం.
నర్సాపురం. అంటే పడమటి నర్సాపురం.
పడమర నర్సాపురం, భద్రాద్రి కొత్తగూడెం.
పడమటి నర్సాపురం. ఏ డిస్టిక్ మంది? భద్రాద్రి కొత్తగూడెం. పత్తి మొత్తం ఎంత వేశారు మీరు?
ఎకరన్నర వేసాం.
ఎకరన్నర వేశారు. ఎకరన్నర మొత్తం వెరైటీ ఏం పెట్టారు?
సాంకేత్.
ఏ సంకేత్ అనే వెరైటీ పెట్టారు. నా సీడ్స్ వల్ల సంకేత్ అనే వెరైటీ పెట్టారు మీరు.
సంకేత్. సంకేత్.
ఆ, ఎట్లా ఉంది సార్ పత్తి చేను ఎలా ఉంది?
పత్తి చేను బాగానే ఉంది.
బాగానే అంటే ఎట్లా చెప్పగలుగుతాను బాగానే అని?
బలం తక్కువ వేసాం.
అంటే బలం తక్కువ భూమిలో కూడా బాగా హైట్ వచ్చింది, చాలా పచ్చగా కనిపిస్తూ ఉంది, అంతేనా?
బాగా హైట్ ఉంది చేను, చాలా పచ్చగా ఉంది.
అలా కాబట్టి బాగానే వచ్చింది.
కాపు కూడా బాగానే వచ్చింది.
అంటే ఇప్పుడు వర్షం పడ్డ పడ పడకముందు పూత బాగుండే కదా,
వర్షం పడ్డాక కొద్దిగా రాలిపోయింది, లేకపోతే ఈ పాటికి బాగా కాసేది.
ఇప్పుడు రాలిపోయింది. ఉమ్, ఇప్పుడు కూడా మనకి బాగా కళ్ళ బాగా కనిపిస్తూ ఉంది, కళ్ళు కూడా బాగానే కనిపిస్తూ ఉంది, చూస్తూనే ఉన్నా కదా.
విత్తనం అయితే మంచిది.
ఆ, చాలా బాగుందంటారు. మీ పేరు?
సురేష్, జల్లా సురేష్, జల్లా సురేష్.
సురేష్. సారీ, జల్లా సురేష్ గారు. Okay okay sir. ఈ పత్తి విత్తనం ప్రతి రైతు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చండి.
తప్పకుండా. ఈ దీని విషయాలు మనకి ఈ రోగాలు ఎట్లా ఉన్నాయి? ఎన్నిసార్లు మందు కొట్టుంటారు మొత్తం?
రెండు సార్లు కొట్టా, రెండు సార్లు కొట్టా.
ఇప్పటికి మొత్తం మీద రెండుసార్లు కొట్టారు. ఉమ్. అంటే ఏ, రోగాలు కూడా తట్టుకునే శక్తి ఈ వెరైటీకి ఉందంటారు.
అసలు రాలే దీనికి, ఏం రోగం రాలే.
ఆ, రాలే. Okay okay sir. Um, right sir.
Okay.